nellore నగరంలోని స్థానిక రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద ఎస్సీ ఎస్టీ కమిషన్ మాజీ మెంబర్ కట్టెపోగు బసవరావు ఇడుపులపాయ నుండి ఇచ్చాపురం వరకు తలపెట్టిన పాదయాత్ర 1000 కిలోమీటర్లు పూర్తి చేసుకుని నెల్లూరుకు చేరుకున్న సందర్భంగా మన ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు పల్లాల శ్రీనివాసులు ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేపడుతున్న ప్రజా సంక్షేమ పథకాలు ప్రజలకు వివరిస్తూ తిరిగి ముఖ్యమంత్రి పదవి చేపట్టాలని ఈ పాదయాత్ర నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పల్లాల సునీత, శ్రీరామ్, మురళీకృష్ణ, కె శ్రీనివాసులు, పెంచలయ్య, సీనయ్య, పృథ్వీ, వైఎస్ఆర్సీపీ అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఒక రైతు ఇత్తనం కొనుగోలు చేసి భూములు ఇత్తనం నాటిన దగ్గర నుంచి ఒక పండు ముసలి వరకు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు కింద స్కూళ్ళు బాగు చేయటం అయితేనేమి, గోరుముద్ద అయితేనేమి, విద్యా కానుక కానీ, విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ, విదేశీ విద్యా కానుక కానీ అనేక కానుకలు బిడ్డల కోసం ఇవ్వటమే కాకుండా మీరు చదవాలి, చదివితేనే పరిష్కార మార్గం దేనికైనా సరే పేదరికం నిర్మూలించాలంటే మనం చదవాలని చెప్పేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీల పిల్లల కోసం ఈరోజు అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదవాళ్ళ కోసం కూడా జగన్మోహన్ రెడ్డి గారు విద్య మీద ఖర్చు చేసినటువంటి ఏదైతే ఉందో ఇది ఒక్కటి సరిపోతుంది జగన్మోహన్ రెడ్డి గారికి మనం ఓట్లేసి గెలిపించుకోవడానికి. నవంబర్ 17న ఇడుపులపాయ నుంచి ప్రారంభించిన పాదయాత్ర why not 175 మద్దతుగా ఇచ్చాపురం వరకు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైతే పాదయాత్ర మొదలుపెట్టారో, ఎక్కడైతే క్లోజ్ చేశారో, నేను కూడా ఆయన అడుగులు అడిగేయాలని, ఆయన మాటలో మాట కలపాలని, ఆయనకి సంఘీభావంగా ఆయన తోడు నిలబడాలని ఈ రోజుకు దాదాపుగా 55 రోజులు ఇవాళకి nellore చేరి 55 రోజులు మంచి పరిపాలన అందిస్తున్న ప్రభుత్వం ఇది. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు నమ్మటం కానీ లోకేష్ నమ్మటం కానీ, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు ఏదో పూర్ టు రిచ్ అంట, పేదవాళ్ళని ధనవంతులు చేస్తాడంట. నీకు 14 సంవత్సరాల కాలంలో ఈ పూర్ టు రిచ్ అనే మాట నీకు జ్ఞాపకం రాలా. అమ్మకు వందనం అంట, అమ్మంటే ఎవరు, అమ్మకు ఉన్నటువంటి విలువేంటి, అమ్మకు ఉన్నటువంటి ప్రశంసలు ఏంటి, తల్లిని ఏ విధంగా గౌరవించాలనే మాట నీకు తెలియదు. కానీ ఇవాళ కొత్తగా వచ్చి అమ్మకు వందనం పెడుతున్న 14 సంవత్సరాల వయసు మీ పరిపాలనలో ఏం చేశారు? అమ్మ మాట మీకు గుర్తురాలా? ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు పేదరికం నిర్మూలిస్తుంటే మీరు వచ్చి పూర్ టు రిచ్ అంటున్నారు. అమ్మకు అమ్మఒడి కింద పథకాలు ఇస్తుంటే అమ్మకు వందనం అని చెప్పి మీరు మాట్లాడుతున్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి మాట దయచేసి ఎవరు నమ్మొద్దు, పవన్ కళ్యాణ్ అస్సలు నమ్మొద్దు. వాళ్ళు ఈ రాష్ట్రాన్ని పట్టినటువంటి చీడ పురుగులే తప్ప మరొకటి కాదని ఈ సందర్భంగా అందరికీ మనం చేసుకుంటున్నాం. మన కోసం, మన కుటుంబాల కోసం నిరంతరం కష్టపడుతున్న వ్యక్తి ఏకైక ఎవరైనా ఉన్నారంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి గారే. కాబట్టి శిరస్సు వంచి 5 కోట్ల మంది ఆంధ్ర ప్రజానీకానికి పాదాలకి నమస్కారం చేసుకుని తెలియజేసుకున్నా, ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి, జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించండి. మళ్ళీ ఈ రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండాలి తప్ప మరొకళ్ళకు ముఖ్యమంత్రి ఉండడానికి వీల్లని చెప్పి నేను మనస్ఫూర్తి కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
మాదిగా మన ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎస్సీ ఎస్టీ
బీసీ ముస్లిం
కానీ కమిషన్ మెంబర్ గారు ఆయన పదవికి రాజీనామా చేసి ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారి కోసం పాదయాత్ర చేపట్టారు. ఆ చేపట్టడంలో ఇక్కడ nellore జిల్లాకి 1000 కిలోమీటర్లు పూర్తయిన సందర్భంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ అన్ని సంఘాలు కూడా అన్నకి, బసవరాజు అన్న గారికి సంఘీభావం తెలియజేస్తూ ఉన్నాం. ఇక్కడ నుంచి ఆయన ఇచ్చాపురం దాకా బయలుదేరుతున్నారు. ఈరోజు ఆయన పాదయాత్ర విజయవంతం కావాలని చెప్పేసి మేము అందరం కూడా ఆయనకి స్వాగతం పలుకుతూ ఆయన ఇక్కడ నుంచి సాగనంపుతున్నాం. నూతన ఉత్సాహంతో ఆయన ఇచ్చాపురం దాకా ఇదే ప్రయాసతో ముందుకు సాగాలని చెప్పి మేమందరం కోరుకుంటా ఉన్నాం.
ఇప్పుడు ఈరోజు ఇక్కడ కార్యక్రమం ఏమిటనగా, మన బసవరాజు గారు ఒక ఎస్సీ కమిషన్ మెంబర్గా ఒక హోదాలో ఉన్నప్పటికీ నాకు తృణప్రాయం ఇది అని చెప్పేసి రిజైన్ చేసి పార్టీ మీద ఎంతో అభిమానంతో పార్టీ జెండా చేపుచ్చుకొని ఆయన జగన్ గారికి సంఘీభావం తెలుపుతూ పార్టీని గెలిపించాలి అని చెప్పేసే ఉద్దేశంలో ఇడుపులపాయ కాడి నుంచి ఇచ్చాపురం వరకు పాదయాత్ర స్టార్ట్ చేశారు. ఎంతో వ్యయ ప్రయాసాలతో కూడుకున్నది ఈ పాదయాత్ర. అంత సులభంగా ఊరికే మాట చెప్పడం సులభం, ఆచరించడం చాలా కష్టం. అటువంటిది ఈ రోజుకి ఇక్కడికి వచ్చేసరికి 1000 కిలోమీటర్లు పూర్తి చేసుకొని ఆయన ఎంతో నూతన ఉత్సాహంతో ఇక్కడి నుంచి మళ్ళీ మొదలు పెడుతున్నారు. దాదాపు ఈ పాదయాత్రకి మా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలన్నీ కూడా సంఘీభావం తెలుపుతూ పార్టీలకు అతీతంగా మేమందరం వచ్చి ఆయనకి సంఘీభావం తెలుపుతున్నాం. ఈ సందర్భంగా ఒక రెండు మాటలు నేను గవర్నమెంట్ గురించి మాట్లాడాలనుకుంటున్నాను.